మా పేరు షంషీర్, మా ఊరు Kurnool. అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు 2వ సూర 42వ ఆయత్. సత్యమును అసత్యముతో కలిపి తారుమారు చేయకండి, మీకు తెలిసి ఉండి కూడా సత్యమును దాచకండి. వివరము: కొంతమంది ముస్లింలు, ముఖ్యముగా బోధకుల స్థానంలో ఉన్నవారు సత్యమును దాచి అసత్యమును చెప్పుచున్నారు. అలా చెప్పవలసిన అవసరం ఏమి వచ్చింది అని పరిశీలించి చూస్తే కేవలం మతాభివృద్ధి కొరకే అలా చెప్పుచున్నారని అర్థమవుచున్నది. ఇది కేవలం ఒక్క muslim మతమునకే పరిమితి కాలేదు, అన్ని మతములలోనూ ఇదే విధానం కలదని తెలియచున్నది. ఉదాహరణకు కొంతమంది బోధకులు పూర్వజన్మ జ్ఞాపకములు వచ్చి చెప్పిన వారి ప్రత్యక్ష సంఘటన వలన పునర్జన్మలున్నవని తెలిసినా వారు ముందు నుంచి చెప్పినట్లే మతబోధ ప్రకారం జన్మలు లేవు అని చెప్పుచున్నారు. వారికి పునర్జన్మలున్నవని చెప్పిన ఖురాన్లోని వాక్యములు అర్థము కాలేదు. ఇలా కొందరు తెలిసి అసత్య ప్రచారము చేయగా మరికొందరు మా పెద్దలు చెప్పినట్లే చెప్పవలసిందేనని వారిని అనుసరించిపోవచున్నారు తప్ప వారు ఆచరించినది చెప్పునది సత్యమా అసత్యమా అని ఏమాత్రమూ తెలియదు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు ప్రథమ దైవ గ్రంథమైన తౌరాత్ అనగా భగవద్గీత యొక్క నిజభావం తెలిసిన వారై దానిని అనుసరించే మిగతా దైవ గ్రంథమైన quran మరియు బైబిల్ ఉండుట వలన ప్రజలకు ఎక్కడైనా జ్ఞానం అజ్ఞానంగా అర్థమై ఉంటే ఆయనకు సులభంగా తెలిసిపోవచ్చున్నది. కనుక సత్యమును దాచకండి అని చెప్పిన పై వాక్యమునకు గౌరవం ఇచ్చుచు అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యములు అను ఈ గ్రంథమును రాశారు. దీని వలన ఖురాన్లో అర్థము కాని జ్ఞాన విషయములు సులభంగా అర్థము కాగలవు.